మాస ఇయ్యాల ఇప్పుడు. మాస్టర్ ఓకే గుంజుకుంటారు మాస్టర్ చాక్లెట్లన్నీ. అందుకనే ఆపి నేను. ఏ ఏ చాక్లెట్ ఆపండి అన్నా కూడా వినట్లే వాళ్ళు.
Master, master, I not come. English Telugu Master, master, I not come chocolate. Don't say lies. You took.
Already తింటూనే ఉన్నావు కదా చాక్లెట్, మళ్ళీ నాటకం అంటాడు. తింటూనే ఉన్నావు కదా ఏ chocolate.
One chocolate.
One chocolate boss మస్తు.
మిల్క్ మిల్క్ కావాలి.
ఆ? నీకు ఎన్ని వచ్చినాయిరా చాక్లెట్? వీడే ఎక్కువ తీసుకున్నాడు వెంకట సాయి గారు చాక్లెట్లు.
తీసుకున్నామంటే వీడేమో ఊకే ఒరుతుండు.
మాస్టర్ నాకు ఒకటి ఇచ్చిండు.
ఓ నీ బాజుడా మస్త మత్తు పోయింది.
ఆ.
వీళ్ళు ఎక్కువ వేస్తుండు మా సార్, వీడే ఎక్కువ ఎక్కువ. సీజన్ వాళ్ళ తమ్ముడు ఊకే ఎక్కువ చేస్తుండు మా సార్.
ఎక్కడ పోయినాడు?
సీజన్ వాళ్ళ తమ్ముడు మా సార్ ఎక్కువ చేస్తుండు.
ఆ.
వాడు ఎక్కువ చేస్తుండు. నేను రెండు మూడు అంటుండే.
Okay Aadya, happy birthday, thank you. నీ బర్త్డేని ఇట్లా మాతో పాటు షేర్ చేసుకున్నందుకు thank you, God bless you.
దాంట్లో పార్టీ ఇప్పి పార్టీ ఇప్పి అలా.
యూట్యూబ్లో పెడతా చూడు వీడియో, ఓకేనా ఆద్య? యూట్యూబ్లో పెడతా చూడు.
రాముడి.
ఆ?
రాముడి.
ఆ, ఇస్తా ఇస్తా.
ఏ నువ్వు చేసే పనికే రావు. ఏ నువ్వే
ఇప్పుడు కాదు, ఇంటికాడికి పోయినాక.
Sir, my father not come.
నువ్వు చేసే పనికి నేను తీసుకుంటున్నప్పుడే ఏ
టుడే బర్త్డే గర్ల్.
ఏంటి తీసుకుంటే
ఎక్కడ టెంపుల్కి పోవాలా? టెంపుల్కి పోతావా? ఏం లేదా ఇంట్లో? ఏం స్పెషల్ ఏంది బర్త్డే నీకు సంబంధించింది? ఆ? స్పెషల్ ఏముంటుంది స్పెషల్ మీ ఇంట్లో? దోశనేనా? బర్త్డేకి దోశనేనా అనేది? ఆ.
ఒకసారి మా అమ్మ లేనప్పుడు మా డాడీ నేను పలావ్ బియ్యం తెచ్చుకొని తింటాం.
ఉమ్. ఓకే.
మా అమ్మమ్మ బాగాలేనప్పుడు తింటాం.
ఉమ్.
ఏం చేయాలి మాస్టర్?
తినాలి తినాలి, ఏదో ఒకటి తినాలి, తప్పదు ఇంకా.
ఏం చేయాలి ఇక? మా అమ్మ ఉండరు ఇంట్లో, చేయడానికి మా నాయన ఉండరు.
పుట్టినాం కాబట్టి. ఉమ్.
బోర్ కొట్ట నా బర్త్డే రోజు కేక్ వద్దన్నాడు, చికెన్ బిర్యానీ తెచ్చినాం, తిన్నా.
ఉమ్. తినాలి తినాలి తినాలి, ఇంక ఏదో ఒకటి తినాలి, తప్పదు ఇంకా.
ఏం చేయాలి? అవును.
కడుపుకు ఆకలి అవుతుంటుంది, ఇంక ఏదో ఒకటి తినాలి.
సీజన్ వాళ్ళ తమ్ముడైతే వాడేమో వాడు కొత్తగా వచ్చిలే ఇక్కడ బిందు వాళ్ళ తమ్ముడు ఉంటాడు చూడు, వాడేమో ఎక్కువ వేస్తుండు సార్, వాడు ఎక్కువ వేస్తుండు, బయటకు పోయిండు.
ఉమ్. ఆ, ఆ, ఉమ్. ఆ. ఆ? ఫైటింగ్ బాగా ఇష్టం, వెరీ గుడ్. ఫైటింగ్ మంచిగా ఉంది నీ ఫైట్.
Tournament tournament.
ఆ? తీసుకోతా. కోన్ ఆద్య రా, వచ్చేసేయ్.
ఎవరు పడేసిండ్రే?
గిఫ్టా? ఏ రుద్ర పారా, నీ బాటిల్ ఏడుంది? బాటిల్ మర్చిపోతావారా నీ బాటిల్? ఏ వాడు తీసుకొస్తున్నాడు నీ బాటిల్, నీ బాటిల్ నీకు గుర్తులేదు.
ఆ? తినిపిస్తా తర్వాత. ఇంటికాడ కొనక తిందులే. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి తిన్నావు కదా, ఇప్పుడు వద్దు. బాబుకి చెప్పురా. అరే బాబుకి చెప్పు, మాట
ఏ బాబు, తినకూడదు చాక్లెట్, నేను తింటా. తే తే తే. ఏయ్.
బాబు మాట విన్నాడు, ఒకసారి చెప్పు బాబు.
వీడికేమో ఇంకో చాక్లెట్ రాలేనట్టుంది, పెద్ద చాక్లెట్ తీసుకుండు.
ఆ.
వీడేమో అప్పుడే నాకుతుండు నాకుతుండు.
అయిపోయినట్టుందిరా.
అయిపోయింది, చెయ్యి కనుక్కోకుండా.
ఆ.
చిన్నపిల్లలు ఎట్ట నాకుతా చూడు. అది చాలా అత్తుకున్నా పట్టుకుంటా.
ఒక వడ్ల అది మొత్తం మెల్ట్ అయింది. నువ్వు నాకుతావా? నాకుతా.
నువ్వు నాక్కో.
నేను నాకినా కాబట్టి ఇగో అందుకే ఇట్లా అయింది.
బాగా అవుతావు లేరా.
పండు పండు పండు, ఏ పండు పండు. వెంకట సాయి చెప్తుండ్రా, జాగ్రత్తలు చెప్తుండ్రు గిట్ల ఉండాలని కదరా వెంకట సాయి.
వడ్డా కానీ తీసుకురాకండి మాస్టర్, మళ్ళీ ఎక్కువ చేస్తాడు వీడు.
పా.
Not coming.
Bye Aadya, Aadya bye.
దావతీవా?
అడుగు.
అమ్మాయి, ఓ! నేను పోతున్నదే.
ఎందుకు, ఏమైందిరా?
దావత్.
బర్త్డే దావతా? మరి ఇస్తలేరు కదా.
ఏం అడుగుదాం అనుకున్నా, మర్చిపోయినా మళ్ళీ.
చాక్లెట్ అని అంటారా బర్త్డే దావతు? చాక్లెట్ అని అంట బర్త్డే దావతు.
ఇదే.
ఆ.
ఏం చేయాలి మాస్టర్?
ఇంక ఏం చేస్తాం ఇంక? దా, పోయిందా ఇంక, పోయిందా?
చాక్లెట్ అడుగుతుంది.
ఇయ్యక్ ఇయ్యక్, నిన్ను అడిగితే నువ్వు ఇయ్యక అంతే.
Master, daddy phone. నిజం, ఒకటి పెద్దది వస్తుంది.